హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. Thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. ప్రతి వీడియోలోనూ ఇదే చెప్తున్నావేంటి, విసుగు రావట్లేదా, చూసే మాకు విసుగొస్తోంది, చెప్పే నీకు విసుగు రాకపోయినా అని మీరు అనుకుంటారేమో. ఏమీ అనుకోవద్దు. ఎందుకు చెప్తున్నాను ప్రతిసారి అంటే, నేను ఈ మధ్య వీడియోస్ పోస్ట్ చేయడం అనేది కొంచెం గ్యాప్ ఇస్తూ పోస్ట్ చేస్తున్నాను, రెగ్యులర్గా పోస్ట్ చేయట్లేదు. అట్లీస్ట్ నాకు ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేయడానికి కూడా టైం ఉండట్లేదు. ఏంటి అనేది కమింగ్ వీడియోస్లలో చెప్తాను అని కూడా చెప్పాను. అయితే నాకు ఇప్పటికీ కూడా కనీసం రోజుకు ఒక్క కామెంట్ అయినా వస్తుందండి, భార్గవి ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు, మిమ్మల్ని మిస్ అవుతున్నాము, మీ వీడియోస్ మిస్ అవుతున్నాము అని చెప్పనని ఒక్కరిలైనా కామెంట్ పెడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ నేను వీడియో పోస్ట్ చేసి 5 డేస్ అయినట్టుంది. డైలీ ఒక్కళ్ళన్నా ఆ మాట చెప్తూ నాకు కామెంట్ చేస్తున్నారు. నాకు నిజంగా చాలా చాలా అంటే చాలా thank you అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. ఇలా మీరు కామెంట్ చేయడం వల్ల నాకు వెంట వెంటనే వీడియోస్ పెట్టాలి అనే ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. సో ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు అనేది ఇంకా పెద్దగా సస్పెన్స్ అయితే ఏమి ఇవ్వను. లాస్ట్ టైం చెప్పిన వీడియోలో నేను చెప్పిన మాటకే కొంతమంది కామెంట్ చేశారు, భార్గవి హర్రర్ మూవీ కన్నా ఎక్కువ థ్రిల్లింగ్గా ఉండేలాగా చెప్తున్నావు, అసలు విషయం ఏంటి అని చెప్పనని కూడా కామెంట్ చేశారు. అండ్ అలాగే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా గెస్ చేసి కూడా కామెంట్ చేశారు. ఈ వీడియోలో అయితే చెప్పేస్తానండి ఏంటి అనేది. అండ్ అలాగే ఇది నా లాస్ట్ వీడియో కూడా అవుతుంది, అది కూడా ఏంటి కారణం ఏంటి అనేది కూడా చెప్తాను. ఈ లాస్ట్ వీడియోని హెయిర్ ప్యాక్ తోటి అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇవి నేను ఆన్లైన్లోనే తెప్పించుకుంటాను, ఎప్పుడు కూడా నేను ఆన్లైన్లోనే కొనుక్కుంటాను. ఎందుకో నేను బయటికి షాప్కి వెళ్ళి కొనుక్కొని తెచ్చుకొని అయితే హెన్నా పెట్టుకోవట్లేదు. ఇది అలవాటు అయిపోయింది ఇంకా నాకు. అయిపోగానే నేను అయిపోతుంది అన్నప్పుడు ఆన్లైన్లో బుక్ చేసుకుంటాను, అలాగే హెన్నా పెట్టేసేసుకుంటాను. లాస్ట్ వీడియోలో నేను హెన్నా అలాగే ఇండిగో పౌడర్ మిక్స్ చేసి పెట్టుకుంటాను అని చెప్పి చూపించాను కదా. సో దాని తర్వాత నేను ఇవి 5 కూడా హెయిర్ ప్యాక్ లాగా వేసుకుంటూ ఉంటాను. అవి ఏంటి అంటే ఆమ్లా పౌడరు అంటే ఉసిరికాయ పొడి, కుంకుడుకాయ పొడి, షీకాకాయ పొడి, మందార పొడి, అండ్ అలాగే ఇంకొకటి భృంగరాజ్ అనుకుంటానండి. అది మొత్తం 5 రకాల పొడులు. ఇవి 5 కూడా కాంబో ప్యాక్ లాగా తీసేసుకుంటాను నేను. మీకు ఎవరికైనా కావాలి అంటే లింక్ ప్రోడక్ట్స్ లింక్లలో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి తీసుకోండి. ఈ 5 ప్యాక్ ఆఫర్లో 5 ప్యాక్ వచ్చేలాగా బుక్ చేసేసుకుంటాను, 5 in 1 అన్నట్టుగా వచ్చేలాగా బుక్ చేస్తాను. ఇంక ఇవేంటంటే నాకున్న హెయిర్ క్వాంటిటీని బట్టి జస్ట్ నేను ఇందాక స్పూన్ చూసారు కదా, ఒక బుజ్జి స్పూను, అన్నీ ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క స్పూన్ వేసుకుంటే నాకు కరెక్ట్గా నా హెయిర్కి సరిపోతుంది. కొంచెం హెయిర్ లెంత్ ఎక్కువగా ఉన్నవాళ్ళు, ఒత్తుగా ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళకైతే ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలో కలుపుకోవాల్సి వస్తుంది. నేను నా హెయిర్ థిక్నెస్ని బట్టి లెంత్ని బట్టి నేను ఒక్కొక్క స్పూన్ క్వాంటిటీ అయితే తీసుకున్నాను. ఇంకా అది జస్ట్ వాటర్ వేసి కలిపేశాను, హెయిర్ ప్యాక్ వేసుకుందాము అని చెప్పినని. ఇది చాలా బాగుందండి. ఏంటంటే హెయిర్ ఇప్పుడు గోరింటాకు పెట్టుకున్న, ఇండిగో పౌడర్ పెట్టుకున్న ఏంటంటే వైట్ హెయిర్ కొంచెం బ్లాక్ అవ్వడానికి, రెడ్ అవ్వడానికి అలా పెట్టుకుంటూ ఉంటాం కదా. ఆ హెయిర్కి కొంచెం బలం రావడానికి నేనైతే ఇది యూస్ చేస్తున్నాను. మామూలుగా ఏంటంటే మనకి ముందు హెయిర్ బాగా ఉండాలి అంటే ముందు మన జీన్స్ మన బాడీలో ఫస్ట్ ఉండాలి. అది దాని తర్వాత వచ్చేసి మనం తీసుకునే ఆహారాన్ని బట్టి ఉంటుంది. దాని తర్వాత వచ్చేసి మన మెంటల్ స్ట్రెస్ని బట్టి ఉంటుంది. రకరకాల కారణాలు అయితే ఉన్నాయి. నాకేంటంటే ఒక రీజన్ అయితే మా అమ్మకి పలుచగా ఉంటుంది జుట్టు, సో నీకు అదే వచ్చింది అని అంటుంటారు మా వాళ్ళు. కాకపోతే ఏంటంటే మరి ఎందుకో మరి ఈ మధ్య మరీ పలుచగా అయిపోయింది. పైగా ఇక్కడ మాడు మీద ఏంటంటే మరీ పలుచగా కనిపిస్తుంది. సో ఇలా హెయిర్ ప్యాక్ వేయడం వల్ల ఏంటంటే కొత్త జుట్టు వచ్చినా రాకపోయినా పర్వాలేదు, కానీ జుట్టు అయితే ఊడట్లేదు. అండ్ అదేవిధంగా ఈ హెయిర్ ప్యాక్ పెట్టుకున్న తర్వాత కొంచెం జుట్టు అనేది కొంచెం కొద్దిగా ఒత్తుగా ఉన్నట్టు కనిపించడము, అలాగే కొంచెం బ్లాక్గా అనిపించడము. ఆమ్లా పౌడర్ ఉండడం వల్ల మనకి హెయిర్ బ్లాక్ అవుతుంది కదా, అలాగే భృంగరాజు అవి ఉండడం వల్ల. సో అది ఇంకా మందార పొడి ఇవన్నీ ఏంటంటే జుట్టుకి బలాన్ని ఇస్తుంది. సో ఇంకేంటంటే అసలు కొత్త జుట్టు మొలవడం పక్కన పెడితే ఉన్న జుట్టు ఊడిపోకుండా ఉండడానికి అట్లీస్ట్ నెలలో ఒక్కసారైనా ఈ హెయిర్ ప్యాక్ అయితే వేసుకుంటున్నాను నేను. అది ఇంకా ఇవాళ అయితే ఇంకా కలుపుకున్నాను, అది పెట్టుకుందాము అని చెప్పనని. వంట పని అయితే లేదు, పని హడావిడైతే ఉంది, కానీ చాలా పని ఉంది. కానీ ఎలాగైనా సరే పెట్టుకోవాలి, మళ్ళీ చాలా రోజులు గ్యాప్ వచ్చేస్తుంది ఇంక ఇలా వదిలేసేస్తే అని చెప్పనని ఇంకా నేను ఇది హెయిర్ ప్యాక్ అయితే పెట్టుకుంటున్నాను. నాకు వచ్చిన స్టైల్లో అలా పెట్టేసేసుకుంటున్నానండి. దీనికోసం ప్రత్యేకంగా కూర్చొని టైం కేటాయించి కొంచెం కొంచెం హెయిర్ తీసుకుంటూ అలా పెట్టుకోవాలి అంటే అంత ఒత్తు జుట్టు ఎలాగూ లేదు. ఒకవేళ ఉన్నా కూడా నేను అంత ఓపికగా అయితే చేయలేను ఇలాంటి పనులు, నాకు అంత ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి. సో ఎలాగో నాకు ఈజీగా పెట్టుకోవడం అయితే వస్తుంది కాబట్టి హెయిర్ ఎక్కడైతే పల్చగా బాగా అట్లా అనిపిస్తుందో అక్కడంతా బాగా ఒత్తుగా పెట్టేసేస్తున్నాను. ఇంకా తర్వాత ఇంకా బ్రష్ తోటి చూస్తున్నారు కదా, ఇలాగా ఒక్కొక్క పాయల్లాగా తీసుకొని మనం జడ ఏ విధంగా అయితే అల్లుతామో అలాగా పాపిడి తీసుకున్నట్టుగా అలా తీసుకుంటూ తీసుకుంటూ కొద్ది కొద్దిగా ఈ పేస్ట్ అయితే అప్లై చేసేస్తున్నాను. నాకు white hair just front side మాత్రమే ఉంటుంది, ఇంకా మిగిలిన జుట్టు అంతా ఎర్రగానే ఉంటుంది. జస్ట్ ఫ్రంట్ మాత్రమే వైట్ హెయిర్ కొద్దిగా వస్తుంది. సో ఇంకా అందుకని చెప్పి ఇంకా ఈ హెయిర్ ప్యాక్ అయితే వేసేసుకుంటున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇంకా టైం అవుతుంది. ఇది వచ్చేసి మార్నింగ్ వీడియో. ఉదయాన్నే లేచాక ఫ్రెష్ అయిపోయి ముగ్గులు పెట్టేసేసుకొని గుమ్మంలో కాస్త చిరు పనులన్నీ చేసేసుకొని ఇంకా ఫస్ట్ హెయిర్ ప్యాక్ అయితే పెట్టేసుకుంటున్నాను లేవగానే. ఆ పనులన్నీ ఏంటంటే తర్వాత అయినా చేసుకోవచ్చు. ఇది పెట్టేసేసుకుంటే హెన్నాలాగా 2 అవర్స్ 3 అవర్స్ అలా ఉండాల్సిన పని లేదు. జస్ట్ ఒక 40 మినిట్స్ అలాగా వెయిట్ చేసి మనము మహా అయితే ఒక గంట పెట్టేసేసుకొని తర్వాత స్నానం చేసేయచ్చు. నాకు ఫస్ట్ టైం తెలియక నేను గంటన్నర 2 గంటలు అలా పెట్టుకునేదాన్ని. దాని తర్వాత తెలిసింది నాకు కూడా, అంతసేపు పెట్టుకోక్కర్లేదు భార్గవి, జస్ట్ 1 అవర్ 40 మినిట్స్ పెట్టుకుంటే చాలు అని చెప్పనని చెప్పారు. సో ఇంకా అందుకే ఇంకా 40 మినిట్స్ పెట్టుకొని ఇంకా వాష్ చేసేసుకుంటాను తర్వాత. ఈలోపు పనులు అయితే తప్పవు కదా, అందుకే ముందు ఇది పెట్టేసేసుకుంటే మిగిలిన పనులు చేసుకుంటూ ఉండొచ్చు. ఇది నెత్తికి పడుతుంది, మన పనులు కూడా కంప్లీట్ అయిపోతాయి అని చెప్పనని ఇంకా హెయిర్ ప్యాక్ అయితే వేసేసుకున్నాను. షవర్ క్యాప్ ఎప్పుడు కొనుక్కోవాలని అనుకుంటాను, కానీ అది మర్చిపోతూనే ఉంటాను. ఈ ట్రిప్ కూడా ఇంకా ఇంట్లో ఉండే ఒక కవర్ తీసుకొని కొంచెం పెద్ద సైజు కవర్ని ఇంకొంచెం సాగదీసేసి తలకైతే పెట్టేశాను, కవర్ చేసేసాను. మనం హెన్నా పెట్టుకున్నా ఏదైనా హెయిర్ ప్యాక్ పెట్టినా సరే ఏంటంటే కంపల్సరీ దాన్ని కవర్ చేయాలి. సో ఇంకా నేను ఈ విధంగా కవర్ తోటి కవర్ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇదే హెయిర్ ప్యాక్ మనం యూజ్ చేసిన పౌడర్స్ అన్నీ కూడా మనకి ఓపిక ఉంటే చేసుకోగలము అనుకుంటే న్యాచురల్ పద్ధతిలో కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. కానీ నేను అలా ఒకసారి ట్రై చేశాను, కానీ నాకు వర్కౌట్ అవ్వలేదు. ఎందుకు ఇంత రిస్క్ అవసరమా, హాయిగా ప్యాకెట్లు బజార్లో దొరికేస్తున్నాయి కదా, కొనుక్కుంటే సరిపోతుంది అని చెప్పినాను. ఇంకా అవి తెచ్చుకొని అవే యూజ్ చేస్తున్నాను. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి. దోశ పిండి ఉంటే ఏంటంటే మాకు ఇంట్లో ఇంకా బెంగే ఉండదు ఎప్పుడు కూడా, అవి ఎప్పుడు స్టోర్ పెట్టుకొని ఉంటాను. ఇంకా దసరా నవరాత్రులు అయిపోయాయి, విజయదశమి పండుగ అయిపోయింది. అయిపోయిన తర్వాత వీడియో ఇది. ఏంటంటే ఇంకా పిల్లలకి ఇంకా హాలిడేస్ ఉన్నాయి. ఎందుకంటే మాకు పిల్లలకి పండగ స్టార్ట్ అయిన వెంటనే హాలిడేస్ అయితే ఇవ్వలేదు. ఒక 3 రోజులు కాలేజీకి వెళ్ళొచ్చారు. సో ఆ వారం ఏంటంటే పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ 3 డేస్ అంటే సండే వరకు కూడా వాళ్ళకి హాలిడేస్ అయితే ఉన్నాయి కంటిన్యూగా. ఇది వచ్చేసి సండే రోజు తీసిన వీడియోనే. ఇవాళ ఎలాగో సండే, పైగా వేరే ప్లాన్స్ ఉన్నాయి మాకు. సో అందుకే ఏంటంటే వంట చేసే హడావిడి లేదు. ఇంకా వంట పని అయితే స్కిప్ చేసేసాను, బయటికి వెళ్ళాలి, కొంచెం పనులు ఉన్నాయి అందుకని చెప్పి. ఇంకా టిఫిన్ అయితే దోసపిండి ఉంది, దోసపిండి వేసుకొని తినేసాము. ఇంకా అందుకని చెప్పి ఇంకా పిల్లలు రేపటి నుంచి మళ్ళీ కాలేజీ స్టార్ట్ కదా మండే నుంచి, సైకిల్ ఒకసారి రిపేర్ చేసుకుంటున్నారు. కృష్ణ సైకిల్ అయితే రిపేర్కి ఇవ్వాలి, జీవన్ సైకిల్ కూడా టైరు ట్యూబ్ పోయిందిట. అయితే సైకిల్ షాప్కి 2 సార్లు వెళ్ళొచ్చాడు, లేదంట. మళ్ళీ ఏదో వెళ్ళొచ్చాడు, మళ్ళీ ఏదో కుదరలేదంట. ఇంక ఇలా కాదు పో నేనే వేసుకుంటాను అని చెప్పనని ఏదో మొత్తం మీద కుస్తీ పడుతుంటే ఇంకా కృష్ణ కూడా వచ్చి హెల్ప్ చేస్తున్నాడు. ఇంక ఇద్దరు కలిసి అదేదో సైకిల్ రిపేర్ ఉంటే అది బాగు చేసుకుంటున్నారు. ఈలోపు నేను 40 మినిట్స్ అయిపోయింది అని చెప్పి హెడ్ బాత్ కూడా చేసి వచ్చేసానండి. చూసారు కదా, హెయిర్ కొంచెం సిల్కీగా మంచిగా షైనీగా తయారవుతుంది, కొంచెం బాగుంటుంది. మనం ఎక్కడైనా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి, ఎక్కడైనా ఊరు వెళ్ళాలి అన్నప్పుడు ఒక రోజు ముందు ఇలా పెట్టుకొని వెళ్ళామంటే హెయిర్ మంచిగా చాలా సిల్కీగా ఉంటుంది, షైనీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ అది హెయిర్ ప్యాక్ విషయానికి వస్తే, ఇంకా దాని తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి ఇదే నా లాస్ట్ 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 వీడియో ఈ ఇంట్లో. మేమైతే ఇల్లు వేకేట్ చేసేసాము, ఆల్రెడీ చేసేసాము. అందుకే ఇన్ని రోజులు గ్యాప్ వచ్చేసింది వీడియోస్ పెట్టడానికి.
నాకు ఎడిట్ చేసుకొని వాయిస్ ఇచ్చి పోస్ట్ చేయడానికి టైం అనేది అడ్జస్ట్ అవ్వలేదండి. అసలు ఇల్లు ఖాళీ చేయడం అంటే మామూలు విషయం అయితే కాదు, చాలా అంటే చాలా పని ఉంటుంది. మీరు కొంచెం రెగ్యులర్గా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే కొంతమంది గెస్ చేశారు కూడా, ఏంటి భార్గవి ఇల్లు ఖాళీ చేస్తున్నారా అని చెప్పని కూడా అడిగారు. కరెక్టేనండి మీరు గెస్ చేసింది, ఇల్లు ఖాళీ చేసేసాము ఆల్రెడీ. యాక్చువల్గా అయితే విజయదశమి రోజే మేము పాలు పొంగించాలి అని అనుకున్నాము, కానీ ఆ రోజు మా వారికి గుళ్ళోనే చాలా లేట్ అయిపోయింది. కొంచెం ఇంకా పండగ రోజు కదా, బిజీగా ఉన్నారు. దాంతో ఏంటంటే పండగ రోజు కుదరలేదు పాలు పొంగించుకోవడానికి. ఇంకా దాని తర్వాత ఒకరోజు మంచి రోజు చూసుకున్నాము, ఆ రోజు పాలు పొంగించుకుందాము అని అయితే అనుకున్నాము. ఆ రోజు అమ్మవారి దయ వలన చక్కగా పాలు పొంగించేసుకున్నాము, ఇల్లు కూడా షిఫ్ట్ అయిపోయాము, సామాన్ కూడా అంతా వెళ్ళిపోయింది. అది ఇప్పుడున్న ఇల్లు, ప్రజెంట్ ఇల్లు ఎలా ఉంది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా ఇంకా చూసేస్తారు మీరు. వెళ్ళిన ఇల్లు ఎలా ఉంది, అసలు మేము ఎలా షిఫ్ట్ అయ్యాము, ఎలా చదువుకున్నాను ఇల్లు, ఇంకా నుంచి నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడా ఆ ఇంట్లో వీడియోసే వస్తాయి మనకి. ఇంకా నేను కూడా కొంచెం పని అంతా కూడా చేసేసుకుంటున్నానండి. కొద్దిగా ఆలస్యమైనా సరే పనులన్నీ కూడా చక్కబెట్టేసేసుకుంటున్నాము. ఏంటంటే ఒకేసారి పండగ అయిపోయిందో లేదో వెంటనే ఇంకా మేము షిఫ్ట్ అవుదామని అనుకున్నాము. వెంట వెంటనే 6 నెలల నుంచి ఆలోచిస్తున్నాం నేను మా వారు, అసలు ఖాళీ చేద్దామా వద్దా, ఏంటి ఎలా ఉంటుందో ఏమో, ఎందుకు వేకెట్ చేయడము, ఇక్కడ మనకి బాగుంది కదా అని రకరకాలుగా ఆలోచిస్తూనే ఉన్నాము. గత 6 మంత్స్ నుంచి మా ఇద్దరి మధ్యలో ఈ డిస్కషన్ అయితే జరుగుతూనే ఉంది. ఇంకా ఎట్టకేలకు ఫైనల్గా మా వారైతే లేదు భార్గవి వెకేట్ చేసేద్దాము, వెళ్దాము, అంత బాగుంటుంది అని చెప్పని అన్నారు. కానీ ఈ ఇల్లు మాత్రం మాకు చాలా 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 ఇష్టం అండి. 3 గదులు అయినా సరే చాలా విశాలంగా ఉంటాయి గదులు, చాలా బాగుంటాయి. అసలు ఈ ఇంట్లో అయితే ఇంతకు ముందు ఉన్న ఇంట్లో కూడా మేము చాలా హ్యాపీగా ఉన్నాము. మేము ఎక్కడ రెంట్కి ఉన్నా సరే మేము దాన్ని ఒక మంచి పాజిటివ్ వైబ్లోనే మేము తీసుకెళ్ళి మేము చాలా హ్యాపీగా ఉన్నాము ఉన్న దాంట్లోనే. అసలు ఫస్ట్ నా మ్యారేజ్ అయిన ఫస్ట్ అయితే మేము ఫస్ట్ సింగిల్ బెడ్రూమ్లో ఉండేవాళ్ళము. దాని తర్వాత కొన్ని కారణాల వల్ల సింగిల్ రూమ్లో ఉండేవాళ్ళము. దాని తర్వాత నుంచి డబల్ రూమ్కి వచ్చాము, ఒక రూము కిచెన్. ఫస్ట్ అయితే రూమ్లోనే కిచెన్, ఒక్క రూమ్లోనే ఉండేవాళ్ళం. దాని తర్వాత ఒక రూము కిచెన్, దాని తర్వాత ఇలా 3 రూమ్స్కి వచ్చాము. ఇంకా అలా హ్యాపీగా ఉన్నాం. అసలు ఈ ఇంట్లో కూడా చాలా మెమరీస్ మాకు, చాలా హ్యాపీగా. పిల్లలు కూడా ఈ ఇంట్లోకి మేము వచ్చినప్పుడు 6th class పిల్లలు, అలాంటిది ఇప్పుడు ఇంటర్మీడియట్కి వచ్చేసారు. చుట్టూతాకున్న పిల్లలు కూడా అందరూ బాగా క్లోజ్ అయిపోయి పిల్లలందరూ కూడా సరదాగా ఆడుకుంటూ గడుపుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇలా షిఫ్ట్ అవుతూ ఉంటే పిల్లలు కూడా కొంచెం ఫీల్ అవుతున్నారు. కానీ తప్పదు, వెళ్ళాల్సిందే అని చెప్పి నన్ను అనుకొని ఇంకా మొత్తం మీద ఇల్లు అయితే ఖాళీ చేసేసాము. ఖాళీ చేసిన తర్వాత ఇంకా సామాన్ కూడా వెళ్ళిపోయింది. లాస్ట్ ఇంకా నేను కృష్ణ ఏంటంటే ఒకసారి ఫైనల్గా ఇల్లంతా కూడా చెక్ చేసేసుకొని ఇంకేవో చిన్న చిన్న సామాన్లు ఉంటాయి కదా, లైక్ దేవుడి ఫోటోలు మనం చేత్తో పట్టుకెళ్ళేవి, టీవీ, దేవుడి ఫోటోలు, ఇంకా తర్వాత ఇగో ఇందాక చూసారు కదా వాషింగ్ మిషన్ది అది మర్చిపోయాం ట్యాప్కి అది ఇప్పదీయడము, ఇంకా అది కూడా తీసుకొని ఇంకొకసారి చెక్ చేసుకొని ఇంకా వెళ్తున్నాము. ఇంకా ఈ చెత్త అంతా కూడా ఏంటంటే ఆల్రెడీ అప్పచెప్పేసాము, చెత్త బండి వస్తుంది కదా వాళ్ళకి చెప్పేసాము, ఇంకా వాళ్ళు తీసేస్తారు. సో ఇంకా మొక్కలు కూడా కుండీలు అన్నీ కూడా పట్టుకెళ్ళాను, కానీ ఇలా నేలలో పెట్టిన మొక్కలను అయితే తీసుకెళ్ళలేను కదా. అందులో ముఖ్యంగా పారిజాతం చెట్టు, జాజి పువ్వుల చెట్టు, అవి రెండు చూస్తే కొంచెం మనసులో ఏదో ఒకలాంటి ఫీలింగ్. అంటే ఎవరున్నా సరే పువ్వులు వాళ్ళు చక్కగా దేవుడికి పెట్టుకుంటారు, నేను కాదని అనట్లేదు, కానీ పిల్లల్ని పెంచుకున్నంత ప్రేమగా ఈ మొక్కల్ని కూడా పెంచుకున్నాం కదా, వదిలేసి వెళ్ళిపోవాలంటే కొంచెం ఒక చిన్నపాటి బాధగా అనిపిస్తుంది. సరే ఒక్కసారి వాటిని అయితే చూసుకొని మురిసిపోయాను. సో ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. ఎందుకు బిజీగా ఉన్నాను అనేది మీకు అర్థమైపోయింది కదా. అలాగే బట్టలు కూడా కొత్త స్టాక్ తీసుకొచ్చాను, అది భార్గవి ఫ్యాషన్ వరల్డ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇంకా కంటిన్యూగా వీడియోస్ అయితే వచ్చేస్తాయి. Thank you, bye bye.